మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావుతో ముచ్చటిస్తున్న ఇతనే కాళోజీ. పూర్తి పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్ రాజా కాళోజీ. ప్రధానమంత్రిగా పనిచేస్తున్న రోజుల్లో తాను కేవలం కాలన్నకి మాత్రమే భయపడేవాడినని పివి నరసింహారావు తన సన్నిహితులతో చెప్పేవారంట. కాళోజీ ఎంత గొప్పవారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తెలుగు వచన కవిత్వంలో కొత్త మార్గం సృష్టించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు. కాళోజీని చాలామంది విమర్శకులు ఆధునిక వేమనగా కీర్తిస్తే, ప్రసిద్ధ సినిమా దర్శకుడు, విమర్శకుడు బి నరసింహారావు కాళోజీని ఒక ప్రవక్తగా అభివర్ణించారు. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారు. కవిగా, రచయితగా, భాషావేత్తగా, సామాజిక కార్యకర్తగా ఇలా అనేక రూపాల్లో కాళోజీ తెలంగాణ సమాజాన్ని ప్రభావితం చేశారు. తెలుగు భాష అంటే ఎనలేని అభిమానం కలిగిన కాళోజీకి తెలంగాణ యాస అంటే ప్రాణం. సామాన్యులకు సైతం సులభంగా అర్థమయ్యేలా కాళోజీ తన రచనలు చేశాడు. ఎప్పుడూ ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి మాట్లాడే కాళోజీకి ప్రజాకవి అనే పేరు వచ్చింది. నా గొడవ అనే కవిత కాళోజీకి చాలా పేరు తీసుకొచ్చింది. 1992లో కాళోజీ నారాయణరావుని కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ బిరుదుతో సత్కరించింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుతున్నారు. కాళోజీ ఒక తిరుగుబాటుదారు. రాజ్యం చేసే అరాచకాలపై తన కలం ద్వారా గలమెత్తిన సామాజిక కార్యకర్త. నవంబర్ 13, 2002లో కాళోజీ కన్నుమూశారు. నేడు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిద్దాం.